కుంభరాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది కొమ్మ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఈ మూడు రోజులు కుంభరాశి వారికి నిజంగా ప్రత్యేకమైనవే. ఏం మార్పులు జరగబోతున్నాయి? ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు? ఏ పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు పొందగలరు అని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నారు. మీ జీవితంలో ఒక కొత్త శక్తి, ఒక కొత్త వెలుగు వెలిగించబోతున్న ఈ రోజులను మీరు ఎలా ఉపయోగించుకోవాలో కూడా వివరంగా చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీ హృదయంలో పాజిటివ్ ఎనర్జీ నింపుకునే అవకాశం లభిస్తుంది. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి జాతక ఫలితాలు ఈ మూడు రోజుల్లో ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవించిన ఆందోళనలు, గందరగోళాలు, చెప్పలేని సంఘర్షణలు మీ మనసును బలహీనపరిచాయి. కానీ ఇక ఆ కష్టాలు వెనక్కి తగ్గుతున్నాయి. ఈ మూడు రోజులు మీకు ఒక కొత్త ఆరంభం, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే ప్రత్యేక సమయం. గ్రహాల అనుకూల ప్రభావం వలన మీ జీవితంలో అద్భుతాలు, అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, కుటుంబం, ప్రేమ, ప్రతి రంగంలో కొత్త వెలుగు మీ ముందుకు వస్తుంది. ఈ వీడియోలో మీరు ఎదురుచూస్తున్న శుభవార్తలు, పరిహారాలు, ఆధ్యాత్మిక శక్తులు అన్ని వివరంగా చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు తప్పక చూడండి. ముందుగా ఒక విషయం గుర్తుంచుకోండి, కుంభరాశిలో పుట్టిన మీరు సాధారణమైన వ్యక్తులు కాదు, ప్రత్యేకమైన మహర్జాతకులు. మీ జీవితం ఒక విశేషమైన ప్రయాణం, ఉన్నతమైన లక్ష్యాలు, ఆధ్యాత్మిక ఆశయాలు, మానవతా విలువలతో నిండినదే. అందుకే మిమ్మల్ని చాలా మంది పూర్ణ కలశంతో పోలుస్తారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ జ్ఞానం, సహనం, ప్రేమతో నిండి ఉంటారు. మీరు మీ వ్యక్తిగత సౌఖ్యాన్ని పక్కన పెట్టి కుటుంబం, సమాజం, స్నేహితుల శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచించే మనసున్న మానవులు. మీ ఆలోచనలు లోతైనవి, దూరదృష్టి కలిగినవి. పక్కవారి బాధను చూసి కదిలిపోయే సున్నితమైన హృదయం మీది. చిన్ననాటి నుంచే విధి మీకు పరీక్షలు పెట్టింది. ఊహించని కష్టాలు, వడిదుడుకులు, బాధ్యతలు. కానీ మీరు ఎప్పుడూ లొంగిపోలేదు. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం మీ బలమైన ఆయుధం. మీరు ఒకసారి ఎవరినైనా హృదయపూర్వకంగా దగ్గర చేసుకున్నారంటే వారి కోసం మీ శక్తి అంతా వెచ్చిస్తారు. కానీ మీ విశ్వాసాన్ని ఎవరైనా ద్రోహం చేస్తే వారిని సులభంగా క్షమించరు. ఇదే మీ ప్రత్యేకత, మీ నిజమైన శక్తి. వారిని మీరు మీ జీవితంలో నుంచి శాశ్వతంగా, నిశ్శబ్దంగా దూరం చేసేస్తారు. కుంభరాశి వారు బయటకు చూస్తే ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వారి మాటల్లో ఒక అనిర్వచనమైన నిజాయితీ, వారి కళ్లలో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మిక కాంతి ప్రతిఫలిస్తూ ఉంటుంది. వారిని మొదటిసారి కలిసిన వారే వారి వ్యక్తిత్వానికి, మాట తీరుకి ఇట్టే ఆకర్షితులవుతారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు, మానసిక క్షోభకు కారణం బయట ఎక్కడో లేదండి. అది మీ అంతర్గత గ్రహస్థితుల్లో దాగి ఉంది. భగవంతుడు డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో నేర్పిస్తాడు. కుటుంబ బంధాల ప్రాముఖ్యతను తేలికగా తీసుకునే వారికి ఆ బంధాల గొప్పతనాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తాడు. మాట శక్తిని, దాని లాభ నష్టాలను అనుభవపూర్వకంగా తెలియజేస్తాడు. ఇది మీరు బాధ పెట్టడానికి కాదు, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు ఇన్ని కష్టాలు వచ్చాయని గుర్తుంచుకోండి. గత కొంతకాలంగా మీరు గమనించి ఉంటే చేతికి అందినట్టే వచ్చిన డబ్బు చివరి నిమిషంలో ఆగిపోవడం, అనుకోని వైద్య ఖర్చులు, గృహ సంబంధిత ఖర్చులు తల మీద పడడం, పొదుపు చేయాలన్న పైసా కూడా మిగలకపోవడం, చేసిన అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, ఇలాంటివి మీకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు తెచ్చాయి. దీనికి అసలు కారణం మీ గ్రహస్థితి. అది మిమ్మల్ని ప్రశ్నిస్తోంది, డబ్బును ఎలా నిర్వహిస్తున్నావు, దాని విలువ నీకు నిజంగా తెలుసా అని. అందుకే ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో క్రమశిక్షణతో, జాగ్రత్తగా, ప్రణాళికతో ఉండాలి. అనవసర ఖర్చులకు స్వస్తి పలికి పొదుపు మరియు సరైన పెట్టుబడులపై దృష్టి పెట్టాలి. ఈ గుణపాఠమే భవిష్యత్తులో మిమ్మల్ని ఆర్థికంగా బలమైన వారిగా, ధనవంతులుగా తీర్చిదిద్దుతుంది. అలాగే కుటుంబ విషయాలు కూడా గమనించండి. చిన్న విషయాలకే పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు. మీరు మంచి ఉద్దేశంతో మాట్లాడిన ఆప్తులు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరినీ పట్టించుకోవడం లేదని మిమ్మల్ని నిందిస్తున్నారు. ఇది కూడా మీ గ్రహస్థితి ప్రభావం అని తెలుసుకోండి. మీ గ్రహస్థితి మీ మాటలకు బరువు, బాధ్యత నేర్పుతోంది. మీరు కోపం లేకపోయినా మాటలు గుచ్చినట్లుగా అనిపించవచ్చు. అందుకే ఆలోచించి మృదువుగా మాట్లాడటం మంచిది. ఇది భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప సలహాదారుడిగా తీర్చిదిద్దే శిక్షణ. ఇంటి సౌకర్యాలు ఉన్నా మనశ్శాంతి లోపిస్తోంది. తల్లి ఆరోగ్యం, వాహన సమస్యలు, గృహ పనుల్లో ఆటంకాలు, ఇవన్నీ ఆందోళన కలిగిస్తున్నాయి. భవిష్యత్తుపై భయం మిమ్మల్ని పట్టిపీడిస్తోంది. మీ భయాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వచ్చి మిమ్మల్ని పరీక్షిస్తున్నాయి. దాంపత్యంలో అహం, చిన్న విషయాలకు గొడవలు, అనుమానాలు, వ్యాపారంలో విభేదాలు, భాగస్వామ్యాలు విచ్ఛిన్నం, ఉద్యోగంలో ఒత్తిడి, వాగ్వాదాలు, కుట్రలు, ఆల్ ఇవి మిమ్మల్ని బలహీనపరిచే ప్రయత్నమే. కానీ అధైర్యపడకండి. ఇక్కడి నుంచే మీ శుభకాలం మొదలవుతుంది. విత్తనం భూమిలో నలిగినప్పుడే బలమైన మొక్క అవుతుంది. నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛమవుతుంది. అలాగే భగవంతుడు మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, ఒక అద్భుతమైన వజ్రంలా తీర్చిదిద్దడానికి పరీక్షిస్తున్నాడు. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. వచ్చే కొద్ది రోజులలోనే వ్యాపారం, వృత్తి, వ్యక్తిగత జీవితం, కుటుంబం, ప్రయాణాలు, ప్రతి రంగంలోనూ శుభవార్తలు మీను చేరుతాయి. మీకు ప్రశాంతమైన మానసిక స్థితి ఏర్పడి కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు, దైవ కార్యాల్లో పాల్గొనే అదృష్టం కలుగుతుంది. దీనివల్ల మీకు దైవానుగ్రహం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం.
యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో చేర్చుకోవడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించవచ్చు. శనివారం శనీశ్వరుడి లేదా నవగ్రహాలయానికి వెళ్లి నువ్వుల నూనె దీపం వెలిగించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు లేదా కనీసం శనివారం నూట ఎనిమిది సార్లు జపించండి. దీని వలన శని అనుగ్రహం సంపూర్ణంగా లభించి కష్టాలు తొలగిపోతాయి. శివాలయంలో స్వచ్ఛమైన ఆవు పాలతో, చెరుకు రసంతో, బిల్వపత్రాలతో, తెల్లని పుష్పాలతో అభిషేకం చేసి ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ఎంతో శ్రేయస్కరం. వీలైతే పంచముఖి రుద్రాక్షం ధరించండి. ఇది శని, రాహు, కేతు ప్రభావాన్ని తగ్గించి మానసిక శాంతిని ఇస్తుంది. ఇంటి ఆవరణలో తులసి మొక్క పెంచి ఉదయం, సాయంత్రం దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయడం లేదా వినడం, ఓం నమో నారాయణాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల సకల గ్రహదోషాలు తొలగిపోతాయి. మహామృత్యుంజయ మంత్రం జపించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి తమలపాకుల మాల సమర్పించడం వలన ధైర్యం, బలం, కార్యసిద్ధి కలుగుతాయి. ఇవన్నీ మాత్రమే కాదు, ఇతరులకు తోచినంతలో సహాయం చేయడం, పేద విద్యార్థులకు సహాయం చేయడం, అన్నదానం, పక్షులకు, జంతువులకు ఆహారం, నీరు అందించడం వంటి పుణ్యకార్యాలు చేయండి. దయ, కరుణ, ప్రేమ, క్షమ దైవిక గుణాలను అలవర్చుకోవడం వలన దైవానుగ్రహం ఎప్పుడూ మీకు కవచంలా తోడుగా ఉంటుంది. ఫలితాల గురించి ఆందోళన చెందకుండా మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో చేయండి. విజయం, కీర్తి, సంపదలే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో శని భగవానుడు కర్మఫలాధిపతి. ఆయన వల్ల కలిగే కష్టాలు తాత్కాలికమే. ఈ మాట అక్షరాల నిజం. ముఖ్యంగా ఈ రాశికి తప్పకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. కాబట్టి అంటే మనకు ఇబ్బంది పెట్టడం కాదండి, బదులుగా ఒక తండ్రి తన బిడ్డకు కఠినమైనటువంటి పాఠాలు నేర్పి నేర్పి జీవితంలో ఉన్నత స్థానానికి చేర్చినట్లుగా వారికి క్రమశిక్షణ బాధ్యత, వాస్తవికత గుణాలను నేర్పిస్తాడు కదా తండ్రి. కాబట్టి ఆ సమయంలో వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైనటువంటి రంగంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవక తప్పదు. ఆర్థికంగా ఊహించిన ఖర్చులు రావడం, పనిలో జాప్యం జరగడం, బంధుమిత్రులతో అపార్థాలు ఏర్పడడం, మానసిక ఆందోళన వంటివి సాధారణంగా ఉంటాయి. అయితే ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలో అంతర్గత శక్తిని వెలికి తీయడానికి అని చెప్పి మీరు తప్పక తెలుసుకోవాలి.
ఈ దశలో మీ సహనం, నిజాయితీ తీవ్రంగా పరీక్షింపబడతాయి. ఇక ఈ రాశివారు సహజంగా చాలా గొప్ప మేధావులు, మానవతావాదులు, తాత్విక దృక్పథం కలిగిన వారు. గ్రహస్థితి ప్రభావం వల్ల వీరిలో ఈ లక్షణాలను మరింత పదును పెడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో తప్పకుండా ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్నపాటి పరిహారాలన్నీ కూడా నేర్చుకుని మీ జీవితంలో మరింత ఎక్కువగా ఆనందంగా, సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధైర్యంగా మీరు నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దాని మూలాలను అర్థం చేసుకుని పరిష్కరించాలి, ప్రయత్నించాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ మీద మీకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. ప్రతిరోజు క్రమశిక్షణతో కూడినటువంటి గొప్ప జీవనశైలిని అలవర్చుకోవడం, అనవసరమైనటువంటి వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా ఈ కాలంలో శనిదేవుని ప్రార్థించడం, ముఖ్యంగా శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం మానసిక ప్రశాంతతను ఇస్తుందండి. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయడం వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పక పొందవచ్చు. అలాగే మన కర్మలను సరిగ్గా ఉంచుకుంటే ఆయన ప్రభావం కూడా శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు కష్టపడి పనిచేసేవారిని, నిజాయితీకి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టండి. ఈ కాలంలో ఓపిక, సహనం చాలా అవసరం. తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా ఆచి తూచి వ్యవహరించాలి. అనవసరమైనటువంటి వాదనలకు పూర్తిగా దూరంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.